GitaMadhurimalu ఏమిటి, ఎందుకు, ఎలా? కృష్ణ పరమాత్మ 7వ అధ్యాయం అయిన జ్ఞాన విజ్ఞాన యోగంలో 1 నుంచి 3వ శ్లోకాల్లో తను ఈ షట్కంలో, ఈ అధ్యాయంలో చర్చించబోయే అంశాలను పరిచయం చేస్తాడు. వాటిని ఏమిటి, ఎందుకు, ఎలా అని చెప్పవచ్చు. అంటే జ్ఞానయోగం అంటే ఏమిటి, అది ఎందుకు నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, ఈ అంశాలను కృష్ణ పరమాత్మే స్పష్టం చేస్తున్నాడు. మనం ముందు మొదటి శ్లోకం చూద్దాం. 7.1. మయ్యాసక్తమనా పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. సమగ్రం మాం జ్ఞాస్యసి, నా బోధన జాగ్రత్తగా వింటే నా గురించి సమగ్రంగా తెలుసుకుంటావు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. నా గురించి అంటే ఏకరూప ఈశ్వరుడైన కృష్ణ పరమాత్మ గురించి కాదు, పరమాత్మ గురించిన జ్ఞానం. అందువల్ల ఈ అధ్యాయము తక్కిన అధ్యాయాలు సరిగా వింటే ఈశ్వర స్వరూపం గురించిన జ్ఞానం పొందుతాం. ఈశ్వర స్వరూపం రెండు రూపాలు, సగుణ రూపం, నిర్గుణ రూపం. అందువల్లనే సమగ్రం అన్నాడు కృష్ణ పరమాత్మ. అంటే రెండు స్వరూపాలను అపరా ప్రకృతి, పరాప్రకృతి పేరుతో ముందు ముందు వర్ణిస్తాడు. అపరా ప్రకృతి అంటే వ్యవహారిక స్థాయి. అందులో దేవుణ్ణి ఏకరూప భక్తితో కొలుస్తారు. అంటే రామునిగానో కృష్ణునిగానో కొలుస్తారు. ఇది సగుణ రూపం. దీనికి దేశకాల పరిచ్ఛిన్నం ఉంటుంది. ఆ రూపానికి ఒక పుట్టినరోజు, ఒక స్వర్గారోహణ రోజు ఉంటాయి. ఇది కాక నిర్గుణ రూపం కూడా ఉంది. అది పరాప్రకృతి. అది పారమార్థిక స్థాయికి చెందినది. అదృశ్యం, అగ్రాహ్యం, అవర్ణం, అనంతం అని ఉపనిషత్తుల్లో చూస్తాం. ఈ రెండు నేర్చుకుంటేనే ఈశ్వర స్వరూప జ్ఞానం సమగ్రం అవుతుంది. కృష్ణ పరమాత్మ దీని గురించి ఎలా చెప్పబోతున్నాడు? జ్ఞాస్యసి, బోధిస్తాను. ఎలా బోధిస్తాను? అసంశయం, సంశయం రాకుండా బోధిస్తాను. కానీ దానికి కొన్ని షరతులు విధిస్తున్నాడు. ఏమిటవి? భగవంతుని గురించి తెలుసుకోవాలనే ఆసక్తి, పురుష ప్రయత్నం, ఈశ్వర అనుగ్రహం కోరాలి. మయ్యాసక్త మనాహ, అర్జున నన్ను తెలుసుకోవాలనే కోరిక నీకు ఉండాలి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఏ విషయం గురించి అయినా సరే దాన్ని తెలుసుకోవాలన్న ఆసక్తి లేకపోతే దాన్ని సరిగా పట్టుకోలేం. మనకు ఏది లక్ష్యం అయితే ఆ విషయం గురించి ఎక్కువగా తెలుసుకోవాలనే తపన ఉంటుంది. అందువల్ల భగవంతుణ్ణి లక్ష్యంగా పెట్టుకుంటే భగవంతుని గురించి తెలుసుకోవాలనే తపన ఎక్కువగా ఉంటుంది.
అనంతం నిర్గుణం కాబట్టి మనం చూడలేము కాబట్టి నిర్గుణ బ్రహ్మకు ఒక సగుణ ఆకారం ఇవ్వటం జరిగింది. కానీ నిజానికి భగవంతుడు అనంతం. అనంతం అంటే శాశ్వతమైన భద్రత, శాశ్వతమైన శాంతి, శాశ్వతమైన స్వేచ్ఛ, శాశ్వతమైన ఆనందం. దీన్నే మోక్షం అంటారు. అందువల్ల మోక్షం అన్నా భగవంతుడు అన్నా ఒకటే. అందువల్ల మయి ఆసక్తమనాహ, నా మీద ఆసక్తి పెట్టుకో అంటున్నాడు కృష్ణ పరమాత్మ. యోగం యుంజన్, యోగం అంటే దానికి అవసరమైన సాధన, యుంజన్ అంటే అవసరమైన సాధనలను చెయ్యాలి. కర్మయోగం, ఉపాసన యోగం, శ్రవణం, సాధనలు. యోగంలోకి ఈ సాధనలన్నీ వస్తాయి. మనం ఏ స్థాయిలో ఉన్నామో తెలుసుకుని ఆ స్థాయి నుంచి మన సాధనను మొదలు పెట్టాలి. మదాశ్రయ, ఇది చాలా ముఖ్యమైన పదం. మదాశ్రయ అంటే ఈశ్వర అనుగ్రహం కోరాలి. గర్వంగా ఉండకూడదు, అతిగా మన గురించి అనుకోకూడదు, భగవంతుని మీద ఎన్నడూ సవాలు విసరకూడదు. అందువల్ల మదాశ్రయ అంటే నా కృపను కోరు. యథా జ్ఞాస్యసి తచ్ఛృణు, అందువల్ల జాగ్రత్తగా విను అన్నాడు. శ్లోకం 2 కూడా చూద్దాం. జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే. నా గురించి సమగ్ర జ్ఞానం పొందుతావు అని ముందు శ్లోకంలో అన్నాడు. ఇప్పుడు ఏం బోధిస్తాడో చెప్తున్నాడు. అహం జ్ఞానం వక్ష్యామి, నేను నీకు సగుణ ఈశ్వర జ్ఞానం బోధిస్తాను. సవిజ్ఞానం, నిర్గుణ ఈశ్వర జ్ఞానం కూడా బోధిస్తాను. భగవంతుడు సగుణ ఈశ్వరుడు ప్లస్ నిర్గుణ ఈశ్వరుడు అని చూసాం కదా, రెండు సమగ్రంగా నీకు బోధిస్తాను అని చెప్తున్నాడు. అది కూడా ఎలా బోధిస్తాట? అశేషత వక్ష్యామి మనం కలుపుకుంటాం, సంపూర్ణంగా బోధిస్తాను అంటే పూర్తిగా సందేహం లేకుండా నిశ్చయంగా తార్కికంగా నమ్మకం ఏర్పడేలాగా బోధిస్తాను, అంటే లోతుగా చెప్తాను. దానివల్ల లాభం ఏమిటి? యద్జ్ఞాత్వా నేహ భూయోన్యద్ జ్ఞాతవ్యం అవశిష్యతే. ఈ జ్ఞానం పొందితే ఇంక నువ్వు తెలుసుకోవాల్సింది ఏమీ ఉండదు, నీ బుద్ధి పూర్తిగా తృప్తి చెందుతుంది అని హామీ ఇస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఎందువల్లనంటే మనం సంసారాన్ని 3 స్థాయిల్లో అనుభవిస్తాం. శారీరక స్థాయి, మానసిక స్థాయి, బుద్ధి స్థాయి. బుద్ధి స్థాయిలో మళ్ళీ 3 ప్రశ్నలు వేధిస్తుంటాయి. జీవుడెవరు, జగత్తు ఏమిటి, ఈశ్వరుడెవరు? ఈశ్వరుడెవరు? కస్త్వం కోహం కుత ఆయాతః. నా గురించి వేసుకునే ప్రశ్నలు ఇవి. నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వెళతాను?
కృష్ణ పరమాత్మ ఈ ప్రశ్నలన్నింటికీ జవాబు చెప్పబోతున్నాడు. జీవుడెవరు, జగత్ ఏమిటి, ఈశ్వరుడెవరు? ఈ ప్రశ్నలకే కాదు, ఈ మూడింటి మధ్య ఉన్న సంబంధం కూడా ఏమిటో చెబుతాడు. కస్మిన్ను భగవో విజ్ఞాతే సర్వమిదం విజ్ఞాతం భవతీతి. ముండకోపనిషత్తులో శిష్యుడు శౌనకుడు గురు అంగిరసుణ్ణి అడుగుతాడు. ఏ ఒక్క విద్య నేర్చుకుంటే అన్ని విద్యలు నేర్చుకున్నట్టు అవుతుందో ఆ విద్య బోధించు. అటువంటి విద్యను పరావిద్య అంటారు. ఏక విజ్ఞానేన సర్వం విజ్ఞాతం భవతి. అదే కృష్ణ పరమాత్మ కూడా చెప్తున్నాడు. దీనిని తెలుసుకున్న తర్వాత ఈ జగత్తులో తెలుసుకోవాల్సింది ఏమీ మిగలదు అని చెప్తున్నాడు.